Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Kumbha Rasi వారికి 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా తొందరగా అర్థమవుతుంటది. అని ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఈ ఛానల్ లోపల మీరు చాలా రాశి ఫలాలు చూడగలుగుతారు, పరిహారాలు కూడా మీరు చూడగలుగుతారు. ఎవరైతే జ్యోతిషాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ ఛానల్ స్టే ఉన్నట్లయితే మీకు జ్యోతిష విషయం సంబంధించి విషయాలు చాలా తొందరగా మీకు అర్థమవుతుంటాయి. Kumbha Rasi కనుక చూసుకున్నైతే ప్రెజెంట్ రాశి నుంచి ధనస్థానం లోపల సెకండ్ హౌస్ లోపల 5 గ్రహాలు ఉన్నాయి. షష్టగ్రహ కూటమి Kumbha Rasi వారికి ఎలా ఉంటుంది ఫస్ట్ అది తెలుసుకోండి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి Kumbha Rasi వారికి పర్వాలేదు, బాగుంటది. ఎలాంటి విషయాలు బాగుంటుందో చెప్తున్నా, అది వినండి. ముందు మీ ధర్మ త్రికోణ స్థాన బలం పెరగబోతుంది. ధర్మ త్రికోణ స్థాన బలం అంటే లగ్న బలం ఉండబోతుంది, పంచమ స్థాన బలం ఉండబోతుంది, భాగ్య బలం. ఈ 3 గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని, బుధుడు, శుక్రుడు ఎవరైతే ఉన్నారో ముగ్గురు, ఈ ముగ్గురు మీ జాతకం లోపల అంటే ప్రెజెంట్ గోచరం నడుస్తున్న జాతకం లోపల సెకండ్ హౌస్ లో అయితే ఉండబోతున్నాడు. దీనికి సపోర్ట్ గా సెవెంత్ లార్డ్ సూర్యుడు కూడా ఉండబోతున్నాడు అని కనిపించలేని ప్లానెట్ రాహు కూడా ఉండబోతున్నాడు. 5 గ్రహాలు ఈ ప్రెజెంట్ అయితే గోచరం నడవబోతుంది. చూసుకున్నట్లయితే ధనస్థానంలో ఈ గోచరం ఉండడం వల్ల బాగుంది. ఆర్థికంగా ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుద్ది. అంటే ఆకస్మికంగా ధనప్రాప్తి కలగడం అంటే ఏంటంటే మీకు అనిపించవచ్చు, ఏళ్ళనాటి శని లోపల ఇంకా 2.5 ఇయర్స్ ఉన్నాయి మీకు. 5 సంవత్సరాలు చూశారు, 5 సంవత్సరాల లోపల చాలా అనుభవించారు. ఎలా ఎలా రోజులు ఉంటాయి, ఎలాంటి వ్యక్తులు ఉంటారు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి. ఇది కుంభ రాశి కాదు, కుంభ లగ్నం వారు కూడా ఇది వర్తించుద్ది. వాళ్ళు కూడా చూశారు కాబట్టి ఎలా ఎలా ఉంటాయి పరిస్థితులు చూశారు. ఇంకా 2.5 ఇయర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక చూసుకొని ఉండండి. ఎలా అంటే ఇప్పుడు మీకు 5 సంవత్సరాలది అనుభవం మీ దగ్గర ఉన్నది. ఇక రాబోయే రోజుల్లో దీన్ని అంచనా వేసుకొని ఒక్కొక్క అడుగు వేయండి. ఇక టైం మీకు చెడు, ఇంకా మంచి రోజులను మొదలు అనుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? కుజుడు మీ తృతీయాధిపతి, కుజుడు మీ తృతీయాధిపతి అవుతాడు. తృతీయాధిపతి అదే రకంగా మీ దశమాధిపతి కుజుడు అవుతాడు. ఈ కుజుడు ఇప్పుడు రాబోయే రోజుల్లో 6th house లోపల వెళ్ళబోతున్నాడు, నీచ స్థానంలో వెళ్ళబోతున్నాడు. శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది, ఉపచయ భావాల్లో కనుక నీచ గ్రహాలు కనుక ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఉపచయ భావాల్లో కనుక నీచ గ్రహాలు ఉన్నట్లయితే చాలా మంచి ప్రభావం అయితే ఉంటది. అని అందులో ఉపచయ భావాధిపతి 6th house లో ఉండడం చాలా మంచిది. ఈ కుజుడు మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి చాలా బలం అయితే ఈ కుజుడు మీకు ఇవ్వబోతున్నాడు. అది ప్రాబ్లం ఆర్థికంగా కావచ్చు, లేకపోతే కుటుంబ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే ఎలాంటి విషయంలోనే కావచ్చు, ఈ కుజుడు మీకు చాలా హెల్ప్ చేస్తాడు.
ఇక్కడ లోన్ కోసం కనుక మీరు ప్రయత్నించినట్లయితే, ప్రత్యేకంగా ఎవరైతే కుంభరాశి వారు కొత్త బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి వారికి చాలా బాగుంది. అలాంటి వారికి బాగుంది. బ్యాంక్ నుంచి అప్రూవల్ అయితే వచ్చి తీరుద్ది. కానీ ఎలాంటి బిజినెస్ పెడుతున్నారో చూసుకొని పెట్టండి అంతే. బిజినెస్ పెట్టండి, తప్పు కాదు, కానీ చూసుకొని ఎలాంటి బిజినెస్ పెడుతున్నారో పెట్టండి. ఆకస్మికంగా ధన ప్రాప్తి, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? అవకాశం వచ్చుద్ది, ఆకస్మికంగా ధన ప్రాప్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అవి తీసుకుంటారా తీసుకోరా, ఇవి మీ చేతుల్లో వస్తాయా రావా అంటే అది మీ జాతకం లోపల గ్రహస్థితి చూడాల్సింది. ఎందుకంటే ఈ 5 గ్రహాల డైరెక్ట్ సంబంధం కనుక మీరు పరిశీలించినట్లయితే మీ జాతకం లోపల అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అష్టమ స్థానం ఇది ఆకస్మికంగా ధన ప్రాప్తి అవుతుంది. అష్టమ స్థానం ఇది ఒక రకంగా తెలియని భయం కూడా ఉంటుంది. ఇన్సెక్యూరిటీ అంటాం మనం దీన్ని, ఇన్సెక్యూరిటీ కూడా ఉంటుంది. అలాగే అష్టమ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది ఆయుష్ కారకత్వం. శాటర్న్ సంబంధం ఉండడం వల్ల ఎవరికైతే హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయో కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో వాళ్ళకి కాస్త ఇబ్బంది ఏదైతే అనిపించిందో, కాస్త భయం భయం కలిగిందో అలాంటి వారికి కొద్దిగా ప్రాబ్లం తగ్గబోతుంది. కొద్దిగా ప్రాబ్లం తగ్గబోతుంది. ఈ కుజుడికి, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కేవలం 6th హౌస్లో వెళ్ళాలంతే. వెళ్ళిన తర్వాత ఏమవుతుంది తెలుసా? ఇప్పుడు వీళ్ళది ఈ గ్రహాన్ని నవమ పంచమ యోగం అవుతుంది. నవమ పంచమ యోగం. ఆల్రెడీ మీ 8th house లోపల కేతు ఉన్నాడు.
అనుకోకుండా కనుక చూసుకున్నట్లయితే ఎయిత్ హౌస్లో కేతు, సిక్స్త్ హౌస్ లోపల కుజుడు ఉంటాడు. అప్పుడు సప్తమ స్థానం పాపకర్తరి యోగంలో వచ్చుద్ది. ఓకే, కానీ సెకండ్ హౌస్ లోపల ఇన్ని గ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ గ్రహాల సంబంధం ఇక్కడ కూడా ఉంటది, ఇక్కడ కూడా ఉంటది. అంటే చెప్పాల్సింది ఏంటంటే కుటుంబ పరంగా కూడా ఉంటది, రావాల్సిన డబ్బు పైన కూడా ఉంటది. ఎందుకంటే Saturn 11th aspect, Saturn 11th aspect ధనుసు రాశి మీద ఉంటది, ధనుసు రాశి పైన. కాబట్టి ఇదేమవుతుంది తెలుసా, ప్రత్యేకంగా మీకోసం ఇది కొన్ని విషయాల్లో బాగా అని చెప్పుకోవచ్చు మీకు. ఇది మీకు కొన్ని విషయాల లోపల బాగానే చెప్పుకోవచ్చు. రావాల్సిన డబ్బు చోటు కావచ్చు, వచ్చుద్ది. అవతల వ్యక్తి మీకు హామీ ఇస్తారు, మీకు డబ్బు సాయం చేసి పంపిస్తామని చెప్తారు. కానీ చేతిలో డబ్బు వచ్చుద్దా అంటే తొందరగా రాదు, తొందరగా రాదు, టైం పట్టుద్ది, టైం పట్టుద్ది, కానీ వచ్చుద్ది, భయపడండి. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల గురువు ఉన్నాడు. ధనాధిపతి ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నారు. ఎవరైతే ప్రెజెంట్ రియల్ ఎస్టేట్ లోపల ఉన్నారో, కన్స్ట్రక్షన్స్ లోపల ఉన్నారు, బిల్డింగ్ దాని లోపల ఉన్నారు, బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి మంచి ఉండబోతుంది, వాళ్ళకి బాగా ఉండబోతుంది. చతుర్థ హౌస్కి సంబంధించి పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు బాగా ఉండబోతుంది. ఎవరైతే హోమ్ డెకోర్ ఉన్నారో, ఎవరైతే ఇంటీరియర్ డెకోర్ చేస్తుంటారో, ఎవరైతే హోటల్ మేనేజ్మెంట్ చేస్తుంటారో, ఎవరైతే హోమ్ మేనేజ్మెంట్ చేస్తుంటారో, ఎవరైతే ప్రత్యేకంగా ఇల్లుకు సంబంధించి విషయాల లోపల చాలా ఎక్కువ పని చేస్తున్నారు, ఫర్నిచర్ కావచ్చు, ఏవైతే స్టైల్స్ చూస్తుంటామో మనం డెకరేషన్ ఇల్లు అందంగా కనిపించడానికి ఎవరైతే పని చేస్తుంటారో అలాంటి వారికి ఇది బాగుంది. ఎందుకు అలా చెప్తున్నా? ఈ చతుర్థ హౌస్ పైన సాటర్న్ మూడో సంబంధం ఉండబోతుంది, సాటర్న్ మూడో సంబంధం ఉండబోతుంది. అలాగే 11th house పైన కూడా సాటర్న్ 10th aspect ఉండబోతుంది. ఈ చెప్పిన కేటగిరీ పైన ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి ధన ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళకి అంటే చేసే పని లోపల వేగం పెరుగుతుంది. వేగం అయిన తర్వాత డబ్బు వచ్చుద్ది ఆటోమేటిక్గా. ఇంతకుముందు ఏంటంటే డబ్బు లేకుండా ఏం లేకుండా, రాబోయే రోజులు డబ్బు వచ్చుద్ది. కానీ ఇప్పుడు ఏంటంటే గ్రహాల పరివర్తన అయిన తర్వాత అయిందంటే ప్రత్యేకంగా కాస్త బరువు తగ్గుతుంది. తలపైన ఏదైతే మీకు భయం ఒక బరువులా అనిపించిందో ఆ భయం ఇప్పుడు తగ్గి గీడొచ్చుద్ది, భుజం పైన వచ్చుద్ది. ఆ బరువు ఇప్పుడు ఇక్కడ భుజం పైన వచ్చుద్ది. ఇక్కడ బరువు ఉంటే మనం ఎలా కూడా హ్యాండిల్ చేయగలుగుతాం. ఎందుకంటే తల పైన కనుక బరువు ఉన్నట్లయితే తల మనం అస్సలు కలపలేకపోతున్నాం, కదిలేకపోతుంటాం. ఇక్కడ బలము, ఇక్కడ కనుక బరువు ఉన్నా కూడా మనం ఏదైనా చేసి హ్యాండిల్ చేయగలుగుతాము. ఎందుకంటే జిమ్లో వెళ్ళిన తర్వాత ఎప్పుడు డంబల్స్ ఇక్కడ నుంచి పని చేస్తారు తప్ప తల పైన పెట్టుకొని చేయాల్సిన ఎప్పుడు యాక్టివిటీ ఉండదు. ఓకే, చెప్పాల్సిన నా ఉద్దేశం ఏంటంటే గోచరం లోపల అన్ని గ్రహాలు అయితే ఇలా ఉండబోతున్నాయి. Kumbha Rasi వారికి బాగానే ఉండబోతుంది, భయపడకండి. కష్టం ఉన్నది, నేను లేనంటే కష్టం ఉన్నది, ఎదుర్కోవడానికి కుజుడు మీకు రాబోయే రోజుల్లో సిద్ధంగానే ఉన్నాడు. మిత్రమా, కుజుడు రాబోతున్నాడు, దాన్ని పట్టుకొని ముందుకెళ్ళాలి. కుజుడితో ఒక తత్వం ఏంటంటే ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి ముందుకెళ్ళడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంటాడు, అస్సలు భయపడడు కుజుడు. చేయాల్సింది మీరు ఏంటంటే పరిహారం ఒకటి చేయండి. నేను ఒక పరిహారం చెప్పబోతున్నాను, రాబోయే రోజులు అయితే రిలీజ్ అవుతుంది ఉగాది సమయకాలం లోపల.
Kumbha Rasi, మీనరాశి, మేషరాశి, అలాగే ధనుసు రాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే సింహరాశి వారి కోసం ఉండబోతుంది. అంటే సాటర్న్ సంబంధించి ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళ కోసం ఉండబోతుంది. అంతవరకు మీరు ఏం చేయండి తెలుసా? ప్రతిరోజు ప్రతిరోజు ఏ గుడిలో అయితే ఆంజనేయ స్వామికి సింధూరం పెడతారో ఆ ఆంజనేయ స్వామి దర్శనం ప్రతిరోజు చేయండి, ప్రతిరోజు చేయండి. అలాగే కుదిరినట్లయితే 27 ప్రదక్షిణలు చేయండి, చాలా బాగుంటుంది. ఈ గ్రహాలు ఓకే ఉండని కాదనట్లేదు. ఇందులో మీకు సపోర్ట్ చేయాల్సిన మూడు గ్రహాలు రాబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేస్తాయి. ఒకటి గురువు మీకు చాలా సపోర్ట్ చేస్తాడు రాబోయే రోజుల్లో. రెండోది ఏంటంటే ఇక్కడ మీకు కుజుడు కూడా సపోర్ట్ చేస్తాడు. మూడోది కనుక చూసుకున్నైతే సూర్యుడు మీకు సపోర్ట్ చేస్తాడు. ఈ మూడు గ్రహాలు మీకు చాలా రాబోయే రోజుల్లో సపోర్ట్ చేయబోతున్నాయి. శ్రీమాత్రే నమః.